దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి దావీదు కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 5వ వచనం నుండి 9వ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హల్లెలూయా. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేం చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో విపులముగా వ్రాయబడిన ఈ ప్రశస్తమైన వాక్యములను బట్టి మరి నా జీవితకాలం ఎల్లా కూడా నడుస్తూ వచ్చానండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు? ఇరుకునందుండి నేను మొరపెట్టాను అంటున్నాడు దావీదు మహారాజు. మన జీవితాల్లో కూడా ఇరుకు, కష్ట నష్ట ఈతి బాధల్లో ఇరుకులో ఉన్నప్పుడు మనం కూడా మొరపెట్టినట్టయితే ఆయన ఏం చేయగలవాడై ఉన్నాడు? విశాల స్థలము నుంచి యెహోవా ఉత్తరమిచ్చేవాడై ఉన్నాడు. మరి దావీదు మహారాజుకి ఇచ్చిన దేవుడు మనకి ఏడా అండి? తప్పకుండా ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యెహోవా నా పక్షమున ఉన్నాడు గనుక నేను భయపడను. ఎస్, ఎప్పుడు దేవుణ్ణి ఆశ్రయించే వారికి దేవుడు ఉన్నాడు తోడుగా. కాబట్టి ఏమంటాడు? యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు అని ఒక మహాభక్తుడైనటువంటి దావీదు మహారాజు చెబుతూ ఉన్నాడు. మనం కూడా మన నిజ జీవితంలో, మన దైనందిన జీవితంలో దేవునితో మనం ఉన్నట్లయితే మరి దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను ఈ మనుషులకు భయపడను అని చెప్పగలిగిన వారమై ఉండగలము. గట్టిగా నొక్కి చెప్పగలము, గుండె మీద చేయి వేసుకొని. హల్లెలూయా. మరి ఇంకొక మాట అంటున్నాడు, నరులు నాకేం చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. అబ్బా, ఎంత కమ్మని మాటలండి, ఎంత ప్రశస్తమైన మాటలు ఇవి. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేం చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమై ఏంటి? మన పక్షాన దేవుడు మన పక్షాన ఉన్నాడు. తర్వాత యెహోవా నా పక్షమున ఉన్నాడు. అవునా? యెహోవా నా పక్షమున ఉన్నాడు, యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు అని దావీదు మహారాజు మరి ఎంతో విపులముగా చెప్తూ ఉన్నాడు. అలాగే మనం కూడా అంత గట్టిగా పలుక్కోవాలి. దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నాము, దేవుని వాక్యం వింటూ ఉన్నాము, అన్నిత్యము ఆరాధనలకు వెళ్తూ ఉన్నాము, మరి ఆలయంలో దేవుణ్ణి మొరపెట్టుకొని వస్తున్నాము, ఇంటి దగ్గర మొరపెడుతున్నాము, వ్యక్తిగత జీవితాల్లో మొరపెడుతున్నాము. అదేవిధంగా మరి దేవుణ్ణి మనం మొరపెడుతూ ఉన్నప్పుడు ఆయన మన పక్షమున ఉండకుండా ఎవరి పక్షాన ఉంటాడండి? మన పక్షమే వహిస్తాడు, మనకు సహాయకారిగా ఉంటాడు. మరి అంత సహాయకారి అయిన దేవుడు మన పక్షమున ఉండగా ఈ మనుషులు మనల్ని ఏం చేస్తారండి? మన పక్షమున వ్యాజ్యమాడుటకు ఆయన ఉన్నాడు.
ఆయనే మన సహకారి, ఆయనే మన సహవాసి అయి ఉన్నాడు. ఆయనతో మనం సహవాసం చేస్తున్నట్లయితే ఆయన మనకు సహకారి అయి మన పక్షమును నిలబడి మన పక్షమును యుద్ధం చేసి మన పరిస్థితులన్నీ చక్కబెట్టేవాడు దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట చూచేదను. చూడండి ఎంత బలంగా అంటున్నాడు. నా శత్రువుల కొరకైనటువంటి నా శత్రువుల విషయమైన నా కోరిక. చూడండి, శత్రువులు ఎక్కువైపోయినప్పుడు మనం ఏం చేస్తాం? ప్రభా చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, నేనేమనకుండానే శత్రువులు ఎక్కువైపోతున్నారు, కనుక నా శత్రువుల విషయమై నా కోరిక ఉందొకటి, నా కోరిక నెరవేరుట నేను చూస్తాను. ఎస్, మన శత్రువులు మనకి మిత్రులుగా మార్చే దేవుడు, శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడు, శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరిచే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి యెహోవా, మరి మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూడండి, మనుషులను నమ్మొద్దండి. మనుషులు నమ్ముతారు, మనం మనుషులు నమ్మి చాలా జీవితాలు పాడు చేసుకుంటున్నారు. మనుషులను నమ్మి ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు, శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, డబ్బు పాడు చేసుకుంటున్నారు, బిడ్డల మనసుల్లో చెడ్డ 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 తలంపులు వచ్చేస్తూ ఉన్నాయి. మరి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుంటూ ఉన్నారు. కాబట్టి మనుషులను నమ్మొద్దండి. ఎవరిని నమ్ముకోవాలి మనం? దేవుణ్ణి నమ్మాలండి. దేవుణ్ణే మనం నమ్మాలి. దేవుణ్ణి ఆశ్రయించి దేవుని దగ్గర మొరపెడితే తప్పకుండా ఇరుకులో నుండి, అంటే సమస్యలో నుండి, ఇబ్బందుల్లో నుంచి, కష్టాల్లో నుంచి మనం ఎప్పుడైతే మొరపెడుతూ ఉన్నామో విశాలము నుండి ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఎక్కడి నుంచి? విశాల స్థలం నుంచి ఇస్తాడు దేవుడు, మనల్ని దీవిస్తాడు, మనల్ని ఆయన అనుసరిస్తూ ఉంటే. అలాగే మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. పెద్ద పెద్ద అధికారులను నమ్మొద్దండి. రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముకోవాలి. రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. చూడండి ఎంత గొప్ప వాక్యాలండి ఇవి. మరి మనం ఎవరిని నమ్ముకుంటున్నాం, మనం ఎవరిని ఆశ్రయించి ఉన్నాము, అదొకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేవునితో ఉంటున్నామా, దయ్యాల సహవాసంతో ఉంటున్నామా, దేవుని సహవాసాలతో ఉంటున్నామా, దయ్యపు సహవాసం కలిగిన వారితో ఉంటున్నామా, ఎవరితో మనం సహవాసం చేస్తున్నాం, ఎటువంటి వారితో మనం పొందిక కలిగి ఉన్నాము, ఎటువంటి వారిని మనం నమ్ముతున్నాము, ఎటువంటి వారిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి. నిజంగా అబద్ధ సాక్షులు, అబద్ధం పలికే వాళ్ళు అనేక అనేక మంది ఉన్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాది దేవుడు నిత్యము మనల్ని, మనం చేస్తున్న పనులు, మనం ఆలోచిస్తున్న ఆలోచనలు, మన తలంపులు గుర్తిరిగిన దేవుడు, మన హృదయ రహస్యాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి దేవుడు. మరి అన్నీ కూడా ఆయన యందే గుప్తములై ఉన్నాయని అంటున్నాం కదా, అన్నీ కూడా ఆయన యందే గుప్తములై ఉన్నవి. మరి కాబట్టి మనము ఏ విధంగా ఉంటున్నాము, మన పరిస్థితి ఏంటి, మనం ఎలాంటి వారితో స్నేహం చేయాలి, ఎలాంటి వారిని నమ్మాలి. రాజులను నమ్మొద్దు, అధికారులను నమ్మొద్దు, దేవుని ఆశ్రయించు, యెహోవాను ఆశ్రయించు.
నీవు కష్టంలో ఉన్నావా? నువ్వు బాధలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? వ్యాజ్యాలలో ఉన్నావా? మరి కోర్టు కేసుల్లో కొట్టుమిట్టాడుతున్నావా? విడాకుల నిమిత్తమై కొట్టుమిట్టాడుతున్నావా? దేని నిమిత్తమై కొట్టుమిట్టాడుతున్నావు? ఒంటరివైపోయి ఉన్నావా? ఒంటరి స్థితిలో దేవుణ్ణి ఆనుకో. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆనుకో అంటే దేవునితో ఉండు. దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉండు. ప్రార్థన అంటే ఏంటి? అడగటమే. దేవునితో ఎక్కువగా మాట్లాడటం ఎప్పుడైతే నువ్వు చేస్తావో దేవుడు తప్పకుండా నీ పక్షాన నా పక్షాన ఉంటాడు. దేవుడు మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు మనకున్నాడండి. ఎవరిది యుద్ధము? మన పట్ల ఎవరు యుద్ధం చేస్తారో తెలుసా? మన సైతాను ఎంతగానో శోధిస్తూ ఉంది. సైతాను ఎంతగానో మన పోరాట జీవితం కల్పిస్తుంది. సైతాను అనేక మందిని శత్రువులుగా మారుస్తూ ఉంది. మనం ఏమనకపోయినా మన మీద ఎగిసిపడిపోతూ ఉంటారు. అటువంటి శత్రువులందరినీ జయించాలి అంటే మన పక్షముగా యుద్ధమాడుటకు దేవుడే ఆసనుడై ఉన్నాడు, సిద్ధమై ఉన్నాడు. అందుకేనంటాడు, యుద్ధము యెహోవాదే, జయము మనదే, ఓటమి సాతానుదే. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు మనకుండగా మనకే భయమండి? ఈ మనుషులు ఏం చేయగలరండి? దేవుని నిర్ణయము చొప్పున, దేవుని చిత్త ప్రకారము, దేవుని ప్రణాళిక ప్రకారము మన జీవితములను కట్టుటకు కట్టువాడు మన దేవుడై ఉన్నాడు. మన సృజించిన తండ్రి ఎంతో గొప్ప దేవుడై ఉన్నాడు. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్లాగే యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో కూడా ఎంత వాక్యం రాయబడి ఉందండి. మరి యిర్మీయా గ్రంథంలో కూడా గొప్ప మాట రాయబడి ఉన్నది, చూపిస్తాను అది కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి 33వ అధ్యాయము పరిశుద్ధ గ్రంథంలో 33వ అధ్యాయము 3వ వచనంలో చూసుకున్నట్లయితే, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు తండ్రి, మీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడు, నీవు నాకు మొర్రపెట్టము, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీకు జవాబిస్తాను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను కూడా నీకు తెలియజేస్తాను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను. చూడండి ఎంత గొప్ప మాటలండి ఇవి. నీకు తెలియనటువంటి వాటిని, గూఢముగా దాచబడి ఉన్న వాటిని కూడా నీకు అన్నీ కూడా నేను చెబుతాను. నా కుమారుడా, నా కుమార్తె, నీవు నాకు మొరపెట్టు, నాకు మొరపెట్టు అంటున్నాడు. మరి అదేవిధంగా మరి కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము మరి ఈ మాటలు ఏమంటున్నాడండి, 5 నుంచి 4వ వచనం చూడండి. 5వ వచనం, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. దావీదు మహారాజు ఎంతో ఎంతో ధైర్యంగా నిక్కచ్చిగా చెప్పగలవాడై ఉన్నాడు. మరి మనమేమని చెప్పగలుగుతున్నాం? ఒకసారి మనల్ని మనం కూడా పరీక్ష చేసుకోవాలి. ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా నా పక్షమున ఉన్నాడు కనుక నేను భయపడను. ఈ నరులు నాకేం చేయగలరు? ఈ నరులు నన్నేమీ చేయలేరు. ఎందుకని? బలవంతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, మన సర్వము గుర్తెరిగినటువంటి దేవుడు మనతో ఉండగా మనకి విరోధి ఎవడో కూడా లేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి నువ్వు ఏ స్థితిలో ఉండైనా సరే దేవునికి మొరపెట్టు, నీకు ఉత్తరమిస్తాడు. నీ పక్షాన యుద్ధం చేస్తాడు, నీ పక్షాన నా పక్షాన కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా మన పక్షం వహించి మనకేం చేస్తాడంట? సహాయకారి అయి, సహకారి అయి నిలబడి మనల్ని జయింపచేస్తాడు. నా శత్రువుల విషయమై, మరి శత్రువులు ఉంటారు, వారి విషయమై దేవునికి వదిలిపెట్టేద్దాం, దేవుడే చూసుకుంటాడు. వారికి ఎలా శిక్షించాలో, వారిని ఎలా మార్చుకోవాలో మలచుకోవాలో దేవుడికి తెలుసు. కాబట్టి మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.